S V R Academy. APPSC Group one మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, మన ప్రిపరేషన్ ప్లాన్ ఏంటి స్టార్టింగ్ స్టేజ్ నుంచి అని అనుకుంటే, ప్రిలిమ్స్ మెయిన్స్ మెయిన్స్ మనకి సబ్జెక్టివ్ ఉంటుంది, ప్రిలిమినరీ మనకి ఆబ్జెక్టివ్ ఉంటుంది. వీళ్ళు సిలబస్ చేంజ్ చేయడానికి అండ్ ప్యాటర్న్ చేంజ్ చేయడానికి అవకాశం ఉంటాయి, కానీ ఎప్పుడూ కూడా జనరల్ స్టడీసే ఎక్కువగా సిలబస్లో ఉంటుందండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ, అండ్ ఒకటి డ్రాప్ చేయటం లేదా తక్కువ మార్క్స్ తగ్గించడం, ఇలా ప్యాటర్న్ చేంజ్ ఉంటుంది. కానీ సిలబస్ ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉంటుంది. ఎకనామిక్స్ కానీ, జియోగ్రఫీ కానీ, పాలిటీ కానీ, ఇంటర్నేషనల్ రిలేషన్స్ కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, ఎన్వైర్న్మెంట్ కానీ, సస్టైనబుల్ డెవలప్మెంట్ కానీ, ఏపీ బైఫర్కేషన్ కానీ, సొసైటీ కానీ, సోషల్ ఇష్యూస్ కానీ, సో ఇవన్నీ కూడా మనకి ప్రిలిమ్స్లోనూ మెయిన్స్లోనూ ఏదో ఒక టాపిక్లో వస్తాయి. మనం జనరల్ స్టడీస్ మొత్తాన్ని కూడా చదవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అయితే group two and group one రెండు కూడా మనకి జనరల్ స్టడీస్ చదివితే రెండింటిలో కవర్ అవుతాయండి. సో అందుకనే ఏది ఎక్కువ డెప్త్ ఉంటే దాన్ని చదివితే ఆటోమేటిక్గా రెండింటికి కూడా ఇది కవర్ అవుతుంది. అయితే group one preliminary, group two mains, group two preliminary ఇవన్నీ కూడా ఒకే దగ్గరకు తీసుకురావచ్చు. కానీ గ్రూప్ వన్లో మనకి స్టేట్మెంట్ వైజ్ ఎంసీక్యూస్ ఎక్కువగా అడుగుతారు, గ్రూప్ టూలో కొంచెం తక్కువగా ఉంటుంది ఆ సరళి అనేది. సో మనం అడాప్షన్ అనేది గ్రూప్ వన్ స్టేజ్లో కనుక పెట్టుకుంటే ఆటోమేటిక్గా గ్రూప్ టూలో ఎక్కువగా మార్క్స్ సంపాదించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అయితే అందరికీ ఎక్కువగా సమస్య ఏంటంటే, ఓకే అండి మేము అన్నీ చదువుతున్నాము, సబ్జెక్ట్ వైజ్ చదువుకుంటూ వెళ్తాం, కానీ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రాసేటప్పుడు మాకు ఎలా అంటే, వన్స్ మీరు ప్రిలిమినరీ అయిపోయిన తర్వాత ఎస్వీఆర్ అకాడమీలో నేను సెషన్స్ కండక్ట్ చేస్తానండి, మీకు ఎక్కువ మార్క్స్ తెప్పించే బాధ్యత నేను తీసుకుంటాను. వన్స్ మీరు ప్రిలిమినరీ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే, జస్ట్ అకాడమీని కాంటాక్ట్ అయితే మీకు ఒక గ్రూప్ని క్రియేట్ చేస్తారు. ఆటోమేటిక్గా దాంట్లో గైడ్ లైన్స్ చాలా డీటెయిల్డ్గా నాకు డే టు డే సెషన్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన దాకా. సో అది వేరే పాయింట్. అయితే ప్రజెంట్ ఏం చేయాలి ఇప్పుడు మీరున్న పరి పరిస్థితుల్లో అంటే, మనకి గ్రూప్ వన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ అఫైర్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇది క్రూషియల్ రోల్ని ప్లే చేస్తుంది అనమాట, కరెంట్ అఫైర్స్ బ్యాక్వర్డ్ లింకేజ్ అనేది. So fifty to sixty percentage ఇదే మార్క్స్ని క్యారీ చేస్తుంది. హిడెన్గా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ క్యారీ చేస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక అడ్మినిస్ట్రేటర్కి కరెంట్ ప్రాబ్లమ్ సాల్వింగ్ మెథడ్ తెలియాలి, అందుకని కరెంట్ ఇష్యూస్ మీద సబ్జెక్ట్ని అటాచ్ చేసి రెండింటిని కలిపి అడుగుతూ ఉంటారు. అందుకని మీరు ఏం చేయాలంటే, రోజుకొక ఎడిటోరియల్ని, అంటే సోమవారం నుంచి శనివారం వరకు రోజు ఒక ఎడిటోరియల్ని, ఒకటి ఎకానమీ ఒకరోజు, జియోగ్రఫీ ఒకరోజు, పాలిటీ ఒకరోజు, సోషల్ ఇష్యూస్ ఒకరోజు, ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఒకరోజు, సో ఇట్లా మీరు తీసుకొని హిస్టరీ ఒకరోజు తీసుకొని ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పేపర్లో వచ్చినటువంటి దానికి సంబంధించిన ఇంపార్టెంట్ ఇష్యూ, ఈ పరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి ఇష్యూస్ ఉన్నాయి, సో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి, సో ఇప్పుడు కాఫ్ సిరప్ తాగి చాలామంది చనిపోయారు, అలాంటప్పుడు మెడికల్కి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ ఇలాంటివి వచ్చినప్పుడు రోజుకొక సబ్జెక్ట్ నుంచి మీరు మీరు రాసి కనుక చూసుకుంటే దాన్ని మీకు మీకే అర్థమవుతుంది. అలా కనుక రాస్తే ఆటోమేటిక్గా మీకు ఒక త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ ఆర్టికల్స్ వస్తాయి ప్రిలిమినరీ అయిపోయేసరికి. మెయిన్స్కి మళ్ళీ ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది, ఆన్సర్ రైటింగ్కి. కాన్సెప్ట్ నేర్చుకోవడమే కాదు, ఆన్సర్ రైటింగ్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది మంచి ప్రాసెస్, ఇలా ఫాలో అవ్వండి.